సో వడ్డాణం కలెక్షన్లో మేమైతే చూపించడానికి రెడీ అయిపోయామండి. సో నేను ఇది ఎందుకు వేర్ చేశాను అంటే, ఎందుకు కట్టుకున్నాను అని అంటే, సో మీకు చూపించేయాలి కదా, నేను జస్ట్ ఇలా చూపించేసి ఇదండి డిజైన్ అంటే సరిపోద్ది కదా, నేను పెట్టుకొని చూపిస్తేనే కదా మీకు తెలిసేది, అందుకనే నేను రెడీ అయిపోయాను. సో ఒక్కసారి అయితే నీలిమ గారిని అడిగి డిజైన్స్ చూసేద్దాం. సో ఫస్ట్ చూసేద్దామండి.
Yes ma'am. ఇది ఫస్ట్ పీస్. ఇది వచ్చేసి మీకు యాంటిక్ వడ్డానం వస్తుంది మ్యామ్.
ఓకే.
దీంట్లో ఏంటి అంటే మీకు కోరల్స్ ఇచ్చారు. అండ్ లక్ష్మీదేవి వచ్చేసి మీకు జనరల్గా ఉండదు మ్యామ్, ఇది కొంచెం యూనిక్ ఉంటుంది. మీరు ఇందాక త్రీ డీ అడిగారు కదా, సో ఇది త్రీ డీ అనమాట.
ఓకే, ఇది త్రీ డి.
Yes ma'am. ఇదంతా ఓవరాల్గా లైట్ వెయిట్లోనే వస్తుంది. అండ్ ఓవరాల్ డిజైన్ వచ్చేసి మీకు మ్యాంగోస్, లక్ష్మీదేవి అలా ఇస్తున్నారు.
ఓకే.
అండ్ కంప్లీట్ ఎమరాల్డ్ స్టోన్స్తో ఇస్తారు. అండ్ పోటాస్ కూడా మీకు మధ్య మధ్యలో ఇచ్చారు.
ఓకే.
అండ్ కంప్లీట్ కింద వచ్చేసి మీకు ఎమరాల్డ్ బీడ్స్ విత్ పర్ల్స్ ఇచ్చారు మ్యామ్.
ఓకే.
అండ్ పైన అమ్మవారి దగ్గర వచ్చేసి మీకు కోరల్స్ హైలైట్ చేశారు.
ఓకే. అండ్ ఇక్కడ ఫిని చాలా వరకు అందరికి వచ్చే డౌట్ ఫినిషింగ్ అనేది, పాలిష్ అండ్ ఫినిషింగ్ అనేది చాలా డౌట్గా ఉంటుంది.
Yes ma'am.
ఎందుకంటే నీట్గా ఉంటుందా లేదా అంటే పాలిష్కి సంబంధించి చాలా మందికి డౌట్స్ ఉంటాయి. సో దీంట్లో పాలిషింగ్ అనేది చాలా నీట్గా అంటే స్మూత్గా అంటే కనిపిస్తుంది.
Yes. ఇది వచ్చేసి మీకు యాంటిక్ పాలిష్ వస్తుంది మ్యామ్. యాంటిక్ అంటే బ్లాక్ ఫినిష్ వస్తుంది.
Black finish. Okay.
ఏదైతే ఈ డిజైన్ అంతా ఉందో పిన్ టు పిన్ కనిపిస్తుంది అంటే అది పాలిష్ వల్ల. సో ఎల్లో పాలిష్లో ఏంటి అంటే అంత డిజైన్ ఎంబోజ్ అవ్వదు. సో ఈ యాంటిక్ పీసెస్లో ఏంటి అంటే మీకు డిజైన్ అనేది ఎంబోజ్ అవుతుంది.
ఓకే.
Yes ma'am.
ఇది కూడా చాలా హెవీగా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి net weight
ఇది నెట్ వెయిట్ వచ్చేసి one thirty grams ma'am.
one thirty grams.
Yes yes
So ఇవి కూడా లైట్ వెయిట్ bridal కలెక్షన్లో. ఓకే. సో డెఫినెట్లీ మీకు అనిపిస్తూ ఉండుండొచ్చు వన్ థర్టీ గ్రామ్స్లో ఇంత హెవీ అంటే నాకు తెలిసి చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి పెట్టుకుంటాం, చాలా వరకు మనం పెట్టుకుంటాం, కానీ వడ్డాణంకి వచ్చేసరికి చాలా ఎక్కువ గ్రామ్స్ బంగారం పట్టేస్తుందేమో అనే అపోహలో చాలామంది ఉంటారు నిజం చెప్పాలి అంటే. బట్ దీన్ని చూస్తే మీకు ఆ డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు చూడండి అసలు light weight at the same time చాలా హెవీగా మనకి నచ్చినట్లు త్రీ డీ ప్యాటర్న్లో ఎంత బాగా ఉంది అంటే నాకు తెలిసి డెఫినెట్లీ సూపర్ అనే చెప్తాను నేనైతే. ఓకే, సెకండ్ చూద్దామండి. Second day.
yes ma'am. ఇది వచ్చేసి మీకు పచ్చి అండ్ నక్షి కాంబినేషన్లో ఇచ్చారు మ్యామ్. ఇది కూడా మీకు త్రీ డీ ఎంబోజింగ్ డిజైనే వస్తుంది.
ఓకే. ఓకే, ఇదంతా త్రీ డీ త్రీ డీ ప్యాటర్న్లోనే ఉంది.
Yes ma'am. And మీకు సైడ్ వచ్చేసి పీకాక్స్ ఇచ్చారు అండ్ ఎలిఫెంట్స్ కూడా ఇచ్చారు మ్యామ్ దీంట్లో చూడండి.
ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి. అవును.
జనరల్గా మీకు నక్షి అంటే పీకాక్స్ అండ్ లక్ష్మీదేవి ఎక్కువ ఉంటుంది. ఎలిఫెంట్స్ అనేవి రేర్ అనమాట, లైక్ గజలక్ష్మి అలా.
అండ్ ఇవన్నీ కూడా మీకు సీజెడ్ స్టోన్స్ వస్తాయి. రూబీ అండ్ ఎమరాల్డ్స్‌తో ఇచ్చారు మ్యామ్. అండ్ కింద పార్ట్ వచ్చేసి ఇదంతా మీకు రష్యన్ బీడ్స్ వస్తాయి.
Russian beads, okay.
Yes ma'am. And పర్ల్స్‌తో pair up చేశారు.
ఓకే. అండ్ ఇప్పుడు దీనికి చూపించిన పాలిషింగ్, దీనికి చూపించిన పాలిషింగ్ డిఫరెంట్గా అనిపిస్తుంది.
Yes ma'am. ఇది Gold పాలిష్ ఉంటుంది. సో దీంట్లో అంటే ఏంటంటే చాలా మందికి యాంటిక్ నచ్చదు. ఏవైతే పాలిషెస్ ఉన్నాయో అవి నచ్చవు. సో ఇలా కంప్లీట్ Gold కావాలి అనుకునే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి.
ఓకే, కంప్లీట్ Gold లో మాకు చూడ్డానికి అలానే కనిపించాలి అనుకునే వాళ్ళకి మాత్రం డెఫినెట్లీ బాగుంటుంది.
Yes. హ్మ్. Yes.
ఓకే. అండ్ అమ్మవారు కూడా ఎంత అందంగా ఉన్నారు అంటే నిజం చెప్పాలి అంటే
స్మైలీ ఫేస్ ఉంది ma'am.
ఒక్కసారి మనం దాన్ని చూసినట్లయితే చిన్న చిన్నగా అమ్ అమ్మవారు at the same time elephants, peacocks చాలా అంటే చాలా అందంగా డిజైన్ అనేది మధ్య మధ్యలో సీజెట్స్తో చాలా అంటే చాలా బాగుంది design. That pure gold. మనకి ఎక్కడ కూడా ఇక్కడ మధ్య మధ్యలో మనకి సీజెట్స్, రష్యన్ బీడ్స్, పర్ల్స్ ఇవన్నీ యాడ్ అయినా సరే మనకి ప్యూర్ గోల్డ్లా కనిపిస్తూ ఉంటుందన్నమాట.
Yes ma'am. Yes ma'am.
So ఒక్కసారి చూసేయండి. ఎందుకు అంటే మేము ఎంత చెప్పినా సరే ఒక్కసారి చూస్తేనే ఆ లుక్ తెలుస్తుంది కాబట్టి డెఫినెట్గా మీరు ఒక్కసారి లుక్ను చూసేయండి ఎలా ఉంటుంది ఒక్కసారి పెట్టుకుంటే మాత్రం అని. సో ఇది వచ్చేసి net weight
One twenty eight grams.
one twenty eight grams. అస్సలు నిజం చెప్పాలి అంటే చాలా రేర్ కేసెస్లో ఇలాంటిది కనిపిస్తూ ఉంటాయేమో అనిపిస్తుంది నాకు తెలిసినంత వరకు. ఎందుకు అంటే నేను చెప్తున్నాను కదా, మనం మనకి నచ్చిన కలెక్షన్ ఒక్కొక్కసారి నచ్చిన డిజైన్ దొరకవచ్చు, బట్ అది మనకి హెవీగా కనిపించకపోవచ్చు.
Yes.
ఒకవేళ హెవీగా కనిపించినా మనకి నచ్చిన డిజైన్ అవ్వకపోవచ్చు. బట్ వడ్డాణం కలెక్షన్ అయితే అదిరిపోయిందనే చెప్తాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చా
ఇది వచ్చేసి మీకు అష్టలక్ష్మి కాన్సెప్ట్ ఉంటుంది మ్యామ్.
అష్టలక్ష్మి.
ఇది కూడా మీకు కంప్లీట్ గోల్డే కాదు, మాకు స్టోన్స్తో కూడా కావాలి అనే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో వాళ్ళకైతే ఇది చాలా చాలా బాగుంటుంది మ్యామ్. అండ్ అన్ని సీజెట్స్ వస్తాయి ma'am.
ఓకే, ఇవి కూడా సీజెడ్ అండి, నార్మల్ స్టోన్?
C Z, ruby and emeralds వస్తాయి.
ఓకే,
అండ్ ఇక్కడ ఈ అమ్మవారిని మీరు చూసినట్టయితే ఏదైతే ఆ నగలు ఉన్నాయో మీకు అక్కడ రూబీస్తో మీకు ఎస్ మ్యామ్.
కంప్లీట్ చేశారు నిజంగానే. ఇది మాత్రం ఒక్కసారి మీరు చూడండి, అమ్మవారు వచ్చేసి మళ్ళీ ఇక్కడ మనకి ఇది త్రీ డీ ప్యాటర్న్ ఏనా అండి? కా ఇది త్రీ డీ ప్యాటర్న్ కాదు, బట్ ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చేసరికి ఎప్పుడైతే మనకి ఈ హారం అమ్మవారి మెడలో ఉందో దాన్ని ఎంత చక్కగా చిన్ని చిన్ని రూబీస్ తోటి దాన్ని ఫిల్ చేశారు.
కాదు మ్యామ్.
అండ్ కిందకు వచ్చేసరికి మొత్తం నాకు తెలిసి ఇక్కడ సీజెట్స్ ఉన్నాయి, but C Z plus gold colour అంటే బ్రిడల్ కలెక్షన్ Gold మొత్తం అమ్మవారితో అష్టలక్ష్ములతోటి చాలా అందంగా అంటే చాలా అందంగా పేరప్ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ అష్టలక్ష్ములు ఉన్నాయి, అష్టలక్ష్ములకి సంబంధించి కూడా ఇక్కడ మనకి చక్కగా ఆ హారంకి సంబంధించి చిన్ని చిన్ని అవి అంటే కనిపించి కనిపించకుండా ఎంత అందంగా వాళ్ళ వాటిలో పొదిగారనమాట. మధ్యలో రూబీస్ అండ్ ఎమరాల్డ్స్.
సూపర్. నిజం చెప్పాలంటే ని- నిజం చెప్పాలి అంటే నాకు Gold కలెక్షన్ గురించి పెద్దగా తెలియదు నిజం చెప్పాలంటే.
ఓకే.
బట్ నాకు ఈ కలెక్షన్ చూస్తేనే అర్థమైపోతుంది ఏం అంటే ఏం టచ్ అంటే ఏం ఫినిషింగ్ ఇచ్చారు, ఎక్కడ ఏది ఫిల్ చేశారు, దేంతో అర్థమైపోతుంది చూడగానే.
డీటెయిలింగ్ మీకు అర్థమవుతుంది. Yes ma'am.
నిజం చెప్పాలి అంటే ఒక మనిషికి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తేనే అర్థమవుతుంది. బట్ ఇక్కడ ఈ డిజైన్స్కి మాత్రం మనం ఎవరో వచ్చి మనకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, చూస్తేనే మనకి ఇది ప్యాటర్న్ అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది.
Yes ma'am. And ఇంకొకటి ఇక్కడ సైడ్ బొట్టు కాన్సెప్ట్ ఒకటి ఇచ్చారు మ్యామ్ చూడండి. ఇక్కడ లక్ష్మీదేవి సైడ్.
ఎస్.
ఇప్పుడు ఏదైతే బొట్టు మాల, బొట్టు హారం అనేవి ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయో, సో ఆ ఆ కాన్సెప్ట్ కూడా ఇక్కడ స్లైట్లీ ఇన్వాల్వ్ చేశారు అంటున్నా.
ఓకే.
ఎస్. అండ్ మీకు అందరికీ ఇక్కడ complete emerald beads and ruby beads కావాలని ఉండదు మ్యామ్. అండ్ ఇలా కూడా మీరు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు మా దగ్గర. అండ్ కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది మ్యామ్.
ఓకే.
ఇప్పుడు ఇదే వడ్డానం కావాలండి నాకు కంప్లీట్ ఎమరాల్డ్ బీడ్స్ కావాలి అంటే మనం కస్టమైజేషన్ చేసి ఇస్తాం.
ఓకే. కస్టమర్ విష్ని బట్టి మీరు దానికి తగ్గట్టుగా చేస్తారు.
Yes. Yes ma'am. Yes.
ఇవి వచ్చేసి Gold బాల్స్ అండి.
Yes ma'am.
Gold balls అంటే పర్ల్స్ ఇచ్చారు.
Gold ball with pearls ఇచ్చారు.
ఓకే. ఇది కింద మొత్తం మళ్ళీ వచ్చేసి C Z and rubies rubies Okay.
C Z emerald rubies.
Second design చూపించారు కదండి, ఆ పాలిషింగ్ ఈ పాలిషింగ్ అనేది సేమా?
హ్మ్. ఇది సెమీ యాంటిక్ వస్తుంది ma'am.
Semi antique. Okay.
Yes ma'am. ఇదేంటంటే మరీ కంప్లీట్ యాంటిక్ అని కాదు, అలానే Gold అని కాదు. కొంచెం మీకు డిజైన్ జస్ట్ ఎంబోజ్ అవ్వడం కోసం మాత్రమే.
ఓకే.
ఇది వచ్చేసి మీకు కంప్లీట్ చాలా యూనిక్గా ఉంటుంది మ్యామ్. ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ మీరు చాలా రేర్గా చూస్తారు. Because ఇదేంటంటే మీకు విక్టోరియన్ మిక్స్ అయి ఉంటుంది అనమాట.
Okay.
Yeah ma'am, Victorian collection వస్తుంది.
ఓకే.
బట్ ఇవి డైమండ్స్ ఏం కాదు మ్యామ్, ఇవన్నీ కంప్లీట్ సీజెట్స్ అండ్ మోజనైట్స్ అనమాట.
ఓకే.
Yes ma'am. And దీని పాలిష్ వచ్చేసి మీకు టెంపుల్ పాలిష్ వస్తుంది.
యా.
వితౌట్ ఐడల్ కావాలి, కొంచెం యూనిక్గా కావాలి అనుకునే వాళ్ళకి అండ్ స్టోన్స్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చే వాళ్ళకి ఇది చాలా చాలా బాగుంటుంది ma'am.
Yeah definitely చాలా మంది
And this కార్వింగ్ ఒకసారి చూడండి మ్యామ్. ఎవ్రీ మ్యాంగోకి మ్యాంగోకి మీకు క్లియర్గా తెలుస్తుంది ఆ కార్వింగ్ ఏదైతే డిజైన్ ఉందో అది. అండ్ మీకు ఈ బర్డ్స్ చూడండి సైడ్స్ చాలా బాగున్నాయి మ్యామ్ అవి.
యాక్చువల్గా చెప్పాలంటే చాలా నీట్ ఫినిషింగ్ అండి. ఈ డిజైన్కి ఈ డిజైన్కి ఆ డిఫరెన్స్ అనేది తెలిసిపోతుంది. కొన్ని కొన్ని డిజైన్స్ ఏంటి అంటే మనకి అది హెవీగా కనిపిస్తూ ఉంటుంది తప్ప దాంట్లో డిజైన్ ఏంటనేది పర్టికులర్గా మనకి ఇలా కనిపిస్తూ ఉండదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏ డిజైన్కి ఆ డిజైన్ చాలా క్లియర్గా పర్టికులర్గా మనకి ఇలా మౌల్డ్ అంటే ఎక్స్ప్లోర్ చేసినట్టు కనిపిస్తుంది నిజం చెప్పాలి అంటే.
Yes ma'am.
At the same time without ఇప్పుడు నీలిమ గారు చెప్పినట్లు వితౌట్ ఐడల్ చాలామందికి లక్ష్మీదేవి అనేది కాకుండా నార్మల్గా నార్మల్ డిజైన్లో పీకాక్ డిజైన్లో కావచ్చు, సీజెడ్ కలెక్షన్లో కావచ్చు వేసుకునే వాళ్ళకి ఇది మాత్రం బాగుంటుందండి.
ఇది వచ్చేసి టెంపుల్ పాలిషింగ్ కదండి?
Yes.
Okay. And last one.
And last piece ma'am. ఇది కూడా మీకు అష్టలక్ష్మి కాన్సెప్ట్‌లోనే ఉంటుంది. అండ్ ఇది కొంచెం హెవీ వెయిట్ అనమాట.
ఓకే.
సో ఏదైతే ఏదైతే డిజైన్ అమ్మవారు ఉన్నారో అదంతా బయటకి క్లియర్‌గా ఎంబోజ్ అయింది చూడండి మ్యామ్.
అవును అవును.
ఇదంతా కూడా మీకు కొంచెం సాలిడ్ వస్తుంది అనమాట. సో
I think దీనికి Gold ఎక్కువ పడుతుంది అనిపిస్తుంది గ్రామ్స్ పరంగా.
యెస్.
ఎందుకంటే అమ్మవారిని చూస్తుంటే చాలా ముద్దగా చాలా స్పష్టంగా కనిపిస్తున్నారు.
యెస్ మ్యామ్. అవును.
అంటే Gold అనేది ఇక్కడ ఎక్కువ తీసుకున్నట్టు అనిపిస్తుంది.
అవును మ్యామ్. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు అమ్మవారు అండ్ పీకాక్ రెండు కాంబినేషన్‌లో వచ్చాయి. ఇందాక మనం చూసింది ఏంటంటే అష్టలక్ష్మి కాన్సెప్టే, బట్ ఓన్లీ లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి,
ఇదేంటంటే అమ్మవారు అండ్ పీకాక్ రెండు వచ్చాయి మ్యామ్.
పీకాక్.
అండ్ ఇది కూడా కంప్లీట్ మీకు సీజెడ్స్‌తోనే వస్తాయి. అండ్ the detailing చూడండి మ్యామ్, అమ్మవారికి అమ్మవారికి మధ్యలో చాలా బాగుంది. పర్సనల్‌గా ఇది నా ఫేవరెట్.
ఓకే. సో ఈ అమ్మవారికి అమ్మవారికి మధ్యలో డిఫరెన్స్ చూపించడం కోసం ఇక్కడ సీజెట్స్తో మనకి డిఫరెన్స్ చూపించారండి. అండ్ పైన వచ్చేసరికి ఆ ప్రతి ఒక్క అమ్మవారికి పీకాక్ తోటి చక్కగా అమ్మవారి అంటే తల మీద ఒక పీకాక్ ఉన్నట్టు చూపిస్తున్నారు. అండ్ మళ్ళీ ఫినిషింగ్ వచ్చేసరికి మళ్ళీ సీజెట్స్తో మళ్ళీ మనకి కంప్లీట్ చేసేసారు.
Yes ma'am. And ఇంకొకటి ఏంటంటే జనరల్‌గా మీకు ఎమరాల్డ్ బీడ్స్ ఎక్కువ వస్తాయి వడ్డానాల్లో. ఇప్పుడు మనం చూసినట్టయితే దీనికి ఏంటంటే మీకు రూబీ బీడ్స్ ఇచ్చారు.
రూబీస్ రూబీస్ వచ్చాయి.
రూబీ బీడ్స్ విత్ పర్ల్స్ ఇచ్చారు.
ఓకే. ఇందాక మీరు చెప్పినట్లు ఎవరైనా బీడ్స్ అనేవి మేము ఎక్సెప్షన్ కోరుకునే వాళ్ళకి వాటితో మీరు ఎక్సే చేసిస్తారు.
చేసిస్తాం మ్యామ్. కస్టమైజేషన్ ఆప్షన్ కూడా మన దగ్గర ఉంది.
ఓకే.
అండ్ అదే ఇందాక నేను చెప్పినట్టు ఏదైతే వడ్డానం కావాలో స్పెసిఫికేషన్స్ అనేవి ఉంటాయి. సో వాళ్ళకి నచ్చినట్టే మనం చేసిస్తాం.
ఓకే.
లేదు కొంతమందికి బీడ్స్ నచ్చవు, Gold బాల్స్ కావాలి. సో అదైనా మనం కస్టమైజేషన్ చేసిస్తాం.
ఓకే. సో ఇప్పుడు ఈ డిజైన్కి ఎవరైనా వచ్చి Gold బాల్స్ కావాలి అంటే Gold బాల్స్తో మీరు ఎక్స్చేంజ్ చేస్తారు.
మనం చేసిస్తాం. యెస్.
ఓకే.
అండ్ ఇంకొకటి మన దగ్గర దీనికి కూడా twelve percent wastage.
Okay.
Yes ma'am. No making charges and wastages కూడా మీకు టూ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది మ్యామ్. అండ్ దీనికి కూడా ట్వెల్వ్ పర్సెంటే పడుతుంది.
ఓకే. అండ్ నేను చెప్పాల్సిన ఇంకొక విషయం ఏంటంటే అంటే నార్మల్గా ఏదైనా మనం ఒక జ్యువెలరీ షాప్కి వెళ్తే అక్కడ మనల్ని ఒక ఫోటో కూడా తీసుకొని ఇవ్వరు నిజం చెప్పాలి అంటే. ఎందుకంటే ఆ కలెక్షన్ ఎక్కడన్నా చూసుకొని మనం చేస్తామేమో అన్నట్లు.
యెస్.
బట్ ఇక్కడ వాళ్ళు జస్ట్ ఫోటో నేను ఇందాక తీసుకుంటుంటే ఫోటో తీసుకోవచ్చా అండి అంటే తీసుకోవచ్చు మేడం, బట్ ఇక్కడ ఈ కలెక్షన్ మీకు వేరే చోట దొరుకుతుందనే మాట మాత్రం కలానని అన్నారు. అంటే వాళ్ళు ఎంత నమ్మకంగా ఉన్నారో నాకు అక్కడే అర్థమైపోయింది ఆ మాటతోటే.
<chuckles> యెస్.
చాలా బాగుంది. ఇది వచ్చేసి నెట్ వెయిట్ ఎంత అండి?
ఇది వచ్చేసి one sixty grams.
One sixty grams.
కొంచెం వెయిట్ పెట్టుకోగలిగే వాళ్ళైతే చాలా బాగుంటుంది.
కొంచెం ఎక్కువగా పెట్టు. ఓకే. నాలాంటి వాళ్ళకి సెట్ అవుతుందండి. ఎందుకంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి నార్మల్గా ఏది పెట్టినా ఓకే, కానీ కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం హెవీగానే ఉండాలి కదా. సో నేను ఆ పర్పస్లో చెప్తున్నాను. నేను కొంచెం బొద్దుగా ఉంటాను కాబట్టి ఇలా అండ్ ఇంకొకటి ఏంటి అంటే మేము కొంచెం హెవీగా ఉన్నా కూడా పెట్టుకోగలుగుతాము, మేము హెవీని కూడా నార్మల్గా వేర్ చేసేసుకోగలుగుతాము, కొంచెం ఎక్కువగా పెట్టగలిగినా మాకు ప్రాబ్లం లేదనుకునే వాళ్ళకి మాత్రం ఇది. అండ్ ఇప్పుడు మనం వీటన్నిటిని కలెక్షన్ చూసాం కదండి. ఈ కలెక్షన్కి సంబంధించి నార్మల్గా వెనక చాలా వరకు అందరూ బెల్ట్ని యూస్ చేస్తారు కదా, బెల్ట్ అనేది ఎలా మీరు?
Yes ma'am. బెల్ట్ ఏంటంటే దీనికి బ్యాక్ బెల్ట్ వచ్చేసి మీకు సిల్వర్ మీద Gold కోటింగ్ అయినా ఉంటుంది.
ఓకే.
లేదు అనుకుంటే మీరు కస్టమైజేషన్ చేయించుకుంటా అంటే మీకు తగ్గట్టుగా మేము బెల్ట్ కూడా కస్టమైజేషన్ చేసిస్తాం.
ఓకే.
Gold.
కొంతమంది గోల్డే కావాలి అనుకునే వాళ్ళకి Gold అయినా కస్టమైజ్ చేసిస్తారు.
Yes ma'am. హ్మ్.
లేదు మాకు బెల్ట్కి అంత ప్రిఫర్ అవసరం లేదు అనుకుంటే సిల్వర్ దాని మీద Gold coating వేసిస్తారు.
అవునండి. gold coating వస్తుంది.
ఓకే.
అది పీస్ కాస్ట్ ఉంటుంది. ఏ స్టోర్‌కి వెళ్ళినా కూడా వాళ్ళు క్లియర్‌గా మీకు చెప్పేస్తారు.
ఓకే. వీటికి బెల్ట్ అనేది బెల్ట్ అనేది కొంచెం మనకి
ఇవి ఏవైతే క్లిప్స్ ఉన్నాయి కదా మ్యామ్!
చైన్ మోడల్ కాకుండా
చైన్ మోడల్ కాదు. బెల్ట్ మోడలే వస్తుంది.
బెల్ట్ మోడలే వస్తుంది.
ఈ క్లిప్స్ ఏవైతే ఉన్నాయో దీనికి తగ్గట్టుగా మనం చేస్తామన్నమాట. అన్ని బెల్ట్స్‌కి అన్నీ సెట్ అవ్వవు. అందుకని మనం కస్టమైజేషన్ చేస్తాం.
ఓకే.
యెస్.
కొంతమంది చైన్ మోడల్ కావాలి అనుకునే వాళ్ళకి చైన్ మోడల్ కూడానా?
చైన్ మోడల్ కావాలి అంటే సిల్వర్‌లో అవైలబుల్ ఉండదు. గోల్డ్‌లో కావాలంటే చేయించుకో.
ఓకే. అండ్ the వీటన్నిటి మీద కూడా ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే వేస్ట్ చేశారు.
Yes ma'am.
Okay.